హలో హాయ్ ఫ్రెండ్స్, మీ రియల్ ఎస్టేట్ రవి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీకోసం కొత్త ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఇది ఖమ్మం జిల్లా తల్లాడ ఊరికి ఆనుకొని రెండు ఎకరాల మెట్ట పొలం అమ్మకానికి కలదు ఫ్రెండ్స్. కావాల్సిన వారు సంప్రదించగలరు. మరియు ఇంకా కొత్త కొత్త ప్రాపర్టీస్ కావాలి అంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you, bye bye.